Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఏడు గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి సాయంకాలం ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. శతభిష నక్షత్రం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం వచ్చింది. గురువారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. అలాగే ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం వచ్చింది. గురువారం పూర్వాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం కలహాలను కలిగింపజేస్తుంది. అంటే ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల తర్వాత పని మీద బయటికి వెళ్ళినా, ప్రయాణాలు చేసినా పనుల్లో గొడవలు అవుతాయి. రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. వజ్రయోగము, ముద్గర యోగం వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాయి. కాబట్టి ప్రయాణాల్లో ఆటంకాలు లేకుండా ఉండటానికి, ప్రయాణాలు విజయవంతం చేసుకోవటానికి, పని మీద బయటికి వెళ్ళి విజయం సాధించడానికి బయటికి వెళ్ళే ముందు జీలకర్ర నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు ఈ రెండు యోగాలు ఉన్నప్పటికీ ఇబ్బంది ఉండదు, కార్యసిద్ధి లభిస్తుంది. రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి పూర్వభద్ర నక్షత్రానికి రెండింటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో, శుక్రుడింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. దీనివల్ల సాంఘికంగా కొన్ని వ్యవహారాల్లో పన్నెండు రాశుల వాళ్ళు అప్రమత్తంగా వ్యవహరించాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాల్లో కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తూ ఉంటాయి. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి పన్నెండు రాశుల వాళ్ళు ఖర్చు చేసుకోవటం మంచిది. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. శతభిష నక్షత్రము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. ఈ శతభిష నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, అక్షరాభ్యాసం లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి శతభిష నక్షత్రం మంచిది. అలాగే భూములు, గృహాలకు సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేసుకోవచ్చు. కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి, కొత్తగా కొన్న వాహనాలు వినియోగించుకోవటానికి ఈ శతభిష నక్షత్రం అనేది విశేషంగా సహకరిస్తుంది.
అయితే మూఢాలు ఉన్నప్పటికీ శతభిష నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పనులు నిర్వహించడానికి కూడా శతభిష నక్షత్రం అనేది విశేషంగా సహకరిస్తుంది. జాతకంలో గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ గ్రహదోషాలు తొలగింపజేసుకోవటానికి చేసే ప్రత్యేకమైన జపాలు, హోమాలు, శాంతులు, దానాలకు శతభిష నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం వచ్చింది. ఈ పూర్వాభాద్ర నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం ఉన్న సమయంలో తోటలు, ఉద్యానవనాలు పెంచడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా పూర్వాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జాతక దోషాలు ఉన్నవాళ్ళు, గ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఆ దోషాలు పోగొట్టుకోవటానికి చేసే దానాలకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం మంచిది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అలా మాయమాటలు చెప్పి వాళ్ళని నమ్మించడానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం మంచిది. ఒక్కొక్కసారి మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటప్పుడు మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో కొద్దిగా ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. విఘ్నాలు ఎదురవుతాయి. అయినప్పటికీ పట్టుదలతో చదువుకుని ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే కొన్ని రకాలైనటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు మేషరాశి వాళ్ళకు చోటు చేసుకుంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా అంతిమంగా విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ సమసిపోతాయి. సోదరుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా ప్రయోజనాలు పొందే సూచనలు ఉన్నాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి పనిలో కూడా వ్యతిరేకతలు తొలగిపోతాయి. అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా ధనలాభాన్ని పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
శారీరకంగా ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి పనిలో కూడా ఉల్లాసము, ఉత్సాహము, ఆనందము కలిగే సూచనలు కర్కాటక రాశి వాళ్ళకు కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మిత్రవర్గంలో ఆనందం కలుగుతుంది. మీ స్నేహితుల్లో విపరీతమైన ఆనందం కలిగే సూచనలు ఉన్నాయి. స్నేహితులతో కలిసి మీ ఆనందాన్ని పంచుకోవటం ద్వారా మంచి ఉల్లాసంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తాయి. కాబట్టి కొత్త పరిచయాల విషయంలో కన్యారాశి వాళ్ళు తగినంత అప్రమత్తంగా ఈరోజు ఉండాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు శత్రుత్వ భావనలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు శత్రువుతో మాట్లాడకుండా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే వ్యాపార పరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అటువంటప్పుడు మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా ఆ సమస్యలు చక్కగా పరిష్కరించుకోవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయాలి. కుటుంబ సమస్యల వల్ల కొన్ని చిక్కులు చికాకులకు లోనవుతూ ఉంటారు. అయినప్పటికీ అంతిమంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మిత్రుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాల ద్వారా తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కీర్తికి భంగం కలిగించే వ్యక్తులతో మీరు మాట్లాడకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సంఘంలో గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఉన్నాయి కాబట్టి సాంఘికంగా వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి రెండుసార్లు వచ్చింది, రిపీట్లో కట్ చేసుకోవాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లి తరపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో సుఖము, శాంతి, సంతోషము లభిస్తాయి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అదృష్టం కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజు గురువారం కాబట్టి పరమేశ్వరుడు గురుగ్రహానికి అధిష్టాన దైవం కాబట్టి శివాయ గురవే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. శివాయ గురవే నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే నూతన వస్త్రాలు ధరించడానికి గురుహోర మంచిది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర అనుకూలం. పిల్లల్ని ఉయ్యల్లో వేయటానికి గురుహోర మంచిది. వివాహపరంగా ముఖ్యమైన చర్చలు చేయటానికి లేదా అన్ని రకాలైన శుభ కార్యక్రమాలకు గురుహోర విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకుని రెట్టింపు చేసుకోవటానికి కూడా గురుహోర విశేషంగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.